కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
భగవంతుడు మరిపిస్తున్నాడంటారా ఇవన్నీ? మరి ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఇప్పుడు ఒక శక్తి ఏదన్నా జరిగిందని తెలియగానే అమ్మో భగవంతుడు ఉన్నాడు అని చెప్పి కొన్ని రోజులంతా హడావిడి చేస్తుంటారు. తర్వాత అన్నీ మర్చిపోయి నార్మల్గా ఏమీ లేదు అంత ఒక మూఢనమ్మకం అని మళ్ళీ వాళ్ళే పక్కన పెట్టేస్తుంటారు. ఎందుకంటారు?
పటిష్టమైన ధర్మాన్ని వాళ్ళు అవలంబింపలేదు కాబట్టి తాత్కాలికమైన సుఖాల వెంట పరిగెడుతున్నారు.
అవును.
అంటే స్వల్పకాలికమైన అనుభవాలు ఇచ్చేటటువంటి కేంద్రకాలకు వాళ్ళు వెళ్తున్నారు, చిన్న చిన్నటివి. అలా కాకుండా మనకు సనాతన ధర్మంలో చెప్పినటువంటి విలువలకు మనం ఎప్పుడు నిలబడగలిగితే జ్ఞానాన్ని ఎప్పుడు ఎలా వాడుకోవాలో ఆ ధర్మమే మనకు బాట చూపుతూ ఉంటుంది. సాంప్రదాయకమైన ఆచారాలు కొన్ని ఉంటాయి, దేవాలయానికి సంబంధించిన ఆచారాలు కొన్ని ఉంటాయి.
అవును.
ఇవన్నీ పాటిస్తూ ఉంటే ఎప్పటికెప్పుడు మన జ్ఞానానికి అవి స్పృహణ తెప్పిస్తూ ఉంటాయి, సిగ్నల్ ఇస్తూ ఉంటాయి మనకు. ధర్మం కాస్త తప్పేటటువంటి సందర్భం వచ్చినప్పటికీ వెనకనే మనకు ధర్మం యొక్క బాధ్యతలు గుర్తుకు తెస్తూ ఉంటాయి.
ఓకే.
ఇందుకు మెయిన్ ప్రధానమైన కారణం ఏంటంటే మన పెద్దలు మనకిచ్చిన ఆచార మర్యాదలను మనం ఆచరించడం లేదు.
అయితే ఇప్పుడు మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే దాని గురించి ముందుగా మనం తెలుసుకోవాలి, దాన్ని ఆచరిస్తూ ఉండాలి. ఇవన్నీ ఆచరించాలి అని అంటే మనం సాంసారిక జీవితంలో ఉన్నప్పుడు ఇవన్నీ సాధ్యపడతాయంటారా?
అసలు ప్రతిదీ కూడా సంసారికుల కోసమే పెట్టారు సనాతన ధర్మంలో, సన్యాసుల కోసం తక్కువ ఉన్నాయి.
ఆహా!
1% మాలాంటి సర్వసంగ పరిత్యాగులకుంటే ఆ 1% కూడా మా అనుష్ఠాన విధికి, ఉపాసన మార్గమునకు, మంత్ర మార్గానికి, తంత్ర మార్గానికి, యంత్ర మార్గానికి, వేదాంత సంవాదానికి సంబంధించినవైతే మిగిలిన వంతంతా కూడా రాజయోగ ధర్మంలో సంసారికుల కోసం ప్రవేశపెట్టినవే ప్రతిదీ కూడా. ఆలయం అంటేనే నిత్య సౌమంగళ్యవర్ధిని అనగా సంసారికం. ఆలయంలో రాజోపచార పూజలు జరుగుతాయి, అవి గృహస్థులకు సంబంధించిందే, సన్యాసులకు సంబంధించింది కాదు.
ఆహా! అవును. అవును.
సన్యాసులకు సంబంధించినటువంటి మార్మికతను, ఆ శోధనను వాళ్ళు రహస్యంగా ఉంచుకున్నారు, గ్రాంధికంగా చేయలేకపోయారు. ఒక సన్యాసి సన్యసించాలంటే సన్యాసోపనిషత్తు ప్రకారంగా సన్యసించాలి.
ఆహా!
మిగిలిన ఉపనిషత్తులన్నీ కూడా మానవాళి కోసమే. మానవాళి అంటే అంతయు సమూహం, సంఘ సమాజం కోసమే. అందులో అందరూ పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలుగానే వాళ్ళే ఉన్నారు.
అవును.
అంత ధర్మమంతా వాళ్ళ కోసమే వడగట్టిచ్చారు ఋషులందరూ,
అంటే మనకు మన ధర్మాన్ని ఆచరిస్తూనే మనకు కొన్ని నియమాలు పెట్టి నియమాల ప్రకారంగా ఇవి ఆచరించవచ్చు అని చెప్పి అన్ని రకాల విధానాలు కూడా మనకు తెలియజేశారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కొన్ని రకాల అమ్మో ఇన్ని నియమాలు పాటించాలా, ఇంత కఠినంగా ఉండాలా ఆధ్యాత్మికత అనగానే అని చెప్పి చాలా మంది దూరంగా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు వీటి వల్లే.
తెలియజేశారు. ఉండాలి. ఇప్పుడు చూడండి, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను మొన్న హైదరాబాద్లో వీసా కన్సల్టెన్సీ వాళ్ళు నాకు అమెరికా వెళ్ళడానికి ఇంటర్వ్యూ కోసం పిలిచారు.
లోపలికి వెళ్ళగానే వాళ్ళన్నీ వాళ్ళ ఫార్మాలిటీస్ వాళ్ళు చూస్తారు కదా, ఫైల్స్, పాస్పోర్ట్ అంతా చూశారు.
అవునండి.
ఆ చెకింగ్ ఉంటుంది అక్కడ.
ఆ!
ఆ మెటల్ డిటెక్టివ్ పట్టుకొని చూస్తే ఇవి తీయమన్నారు, ఈ బేడీలు తీయమన్నారు, కాళ్ళకున్న బేడీలు తీయమన్నారు, మాలలు తీయమన్నారు, ఆ ట్రేలో పెట్టి స్కానర్లో వేయమన్నారు.
హ్మ్. ఆ!
నేను అన్నాను, సాంప్రదాయకంగా ఉంచుకున్నామండి, వీటిని తీయకూడదు అన్నాను.
హ్మ్.
ఇదర్ ఓ సబ్ నై చల్తా, నికాల్కే రఖో వహాం పర్.
హ్మ్. తీసారా మరి?
తీయాల్సి వచ్చింది మరి.
ఓకే.
అంటే వాళ్ళ ఫార్మాలిటీస్, వాళ్ళ నియమాలు వాళ్ళకు ఉంటాయి, మనం పాటించాలి తప్పదు.
అవును. అవునండి.
అన్నీ తీసి అందులో పెట్టి అక్కడ స్కాన్ అయిన తర్వాత ముందుకు వెళ్ళినాక మళ్ళీ ఇస్తే అన్నీ తొడుక్కొని వెళ్ళాను, ఇంటర్వ్యూకి వెళ్ళాను, వీసా ఇంటర్వ్యూకి వెళ్ళాను.
హ్మ్. ఆ!
అక్కడ వాళ్ళ నియమాలు వాళ్ళకి ఎట్లున్నాయో, జీవధర్మ సిద్ధాంతం మీద మన ఋషులు కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి రీసెర్చ్లు చేశారు.
అవును. హ్మ్.
ఒక వ్యక్తి ఒక సమస్య చేత పీడితుడు అవుతున్నాడంటే ఎందుకు పీడితుడు అవుతున్నాడు ఈయన, ఎందుకు వ్యాధిగ్రస్తుడు అవుతున్నాడు, ఎందుకు సంసారికంగా ఈ మెంటల్ స్ట్రెస్కు గురి అవుతున్నాడని చాలా లోతుగా ఆలోచన చేసి వాటికి అనుగుణమైనటువంటి సాంప్రదాయకమైన ఆచారాలను నిలబెట్టారు. దీన్ని పాటించండి ఇది రాదు,
ఆ!
దీన్ని పాటించండి ఇది రాదు, మీరు స్వస్థత పొందుతే కాక మీ నుంచి వచ్చే సంతానం స్వస్థత పొందుతుంది, భావితరాలు చల్లగా ఉంటారు అని ఒక ఆచారాన్ని ప్రవేశపెట్టారు మన వాళ్ళు.
హ్మ్.
మన మంచి కోసమే.
హ్మ్.
వాళ్ళు తెలివి లేని వాళ్ళు కాదు, పని పాట లేని వాళ్ళు కూడా కాదు.
అవును.
మళ్ళీ సమాజ హితం కొరకు, సమాజ శ్రేష్టత్వం కొరకే వీటన్నిటిని దర్శించి తీసిచ్చి మనకిచ్చారు.
అవును. హ్మ్.
ఇప్పుడు మనకు అవి కన్ఫ్యూజన్ అయిపోయినాయి.
అవునండి. మనకు అంటే ఇప్పుడు రకరకాల స్వామీజీలు వస్తున్నారు. ఎవరు నిజమో, ఎవరు అబద్ధమో తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఒకరెవరైనా వచ్చి ఏదైనా చెప్పారు, అరే బావుంది, నిజంగా నమ్మేటట్టుగా ఉంది, నిజం చెప్తున్నారని నమ్మి ఆచరిద్దాం అనుకునే లోపు ఇంకెవరో వచ్చి ఇంకో రకంగా చెప్తారు. అసలు ఇదంతా ఎందుకు వదిలేసి మనకు తోచినట్టు మనం ఉందామనే పోకడ ఎక్కువైపోయింది స్వామీజీ ఈ మధ్య కాలంలో.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది సత్యం, అక్షర సత్యం.
హ్మ్.
దీంతో మేము ఏకీభవిస్తున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించవలసింది ప్రేక్షకులు ఏంటి అంటే, వారిలో సాంప్రదాయికత ఉండాలి.
హ్మ్.
సాంప్రదాయ అనుసంధానంగా వాళ్ళ డ్రెస్ కోడ్ ఉందా లేదా ఫస్ట్ పాయింట్.
ఆ!
సాంప్రదాయ అనుసంధానంగా తిలకధారణ ఉన్నదా లేదా, సాంప్రదాయక అనుసంధానంగా వాళ్ళు మాలాధారణ, మెల్లో మాలలు, బొట్టు, కట్టు, వాళ్ళ మాట తీరు, వాళ్ళు కొలిచే దేవత, ఆ దేవతలు ఉగ్రదేవతల, శాంతమూర్తుల, క్షుద్రదేవతల, కొత్త కొత్త దేవతలను ఎవరైనా తెచ్చిపెట్టారా, ఇవన్నీ చూసి శాస్త్రీయంగా, ఆధ్యాత్మిక శాస్త్రీయంగా అక్కడ మా వాళ్ళు చెప్పే దేవతలు అక్కడ ఉంటే మీరు వాళ్ళని ఫాలోఅప్ చేయొచ్చు.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! ఆ!
వాళ్ళ యొక్క వేషధారణ అనుకోండి, కట్టుబొట్టు, ఆచార మర్యాదలు అనుకోండి, శాస్త్రంలో లిఖించినవై ఆ ముందు తరాలు ఎవరైనా గురువులు చెప్పి ఉన్నవైతే మీరు వాళ్ళని విశ్వసించవచ్చు.
హ్మ్.
విభిన్నమైనటువంటి భావాలతో కొత్త కొత్తగా కొన్ని ఏర్పాటు చేసే వాళ్ళు వస్తుంటారు కదా, దయచేసి వాళ్ళని నమ్మొద్దు.
అవును. అవునండి. హ్మ్.
వాళ్ళని నమ్మొద్దు. మీరు పుణ్యము పొందరు, పురుషార్థము పొందరు, టైం వేస్ట్ అవుతుంది తప్పిస్తే ఆధ్యాత్మికంగా మీరు ఏ రిజల్ట్ సాధించలేదు, సాధించరు.
అవును.
ఇవి ప్రధానమైనటువంటి గుర్తులు.
ఓకే.
నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తుంటాను.
అవునండి.
స్పిరిచువల్గా మీరు గ్రోత్ అవ్వాలి, డెవలప్ అవ్వాలనుకుంటే మన ఋషులు ఇచ్చినటువంటి పరంపరను మీరు ఫాలోఅప్ చేయండి.
అంటే ఇప్పటి వరకు స్వామీజీలు, యోగులు ఇలాంటి వాళ్ళే అబద్ధంగా మన ముందుకు వస్తున్నారు అనుకునే స్థితి నుంచి అఘోరీలు కూడా వీళ్ళు నిజమా కాదా అనే స్థితికి కూడా వచ్చేసామండి. ఇప్పుడు గత కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా ఒక లేడీ అఘోరి మనందరి ముందు కూడా అఘోరీనని చెప్పి తిరగటం అయితే చూసాం. ఇప్పటి వరకు జనాలందరిలో అఘోరి అనంటే వాళ్ళు ఎక్కువగా జనాల మధ్యలోకి రారు, ఏదైనా అవసరం కొద్ది కుంభమేళాలు అలాంటి వాటికి సంబంధించిన వాటికి మాత్రమే వస్తారు. వాళ్ళు మళ్ళీ ఎలా వచ్చారు ఎలా వెళ్ళారో కూడా తెలీదు, అదృశ్యమైపోతారు, మనకు కనిపించరు, ఇలా వింటుంటాం. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. కానీ తను వచ్చిన తర్వాత అన్ని మీడియా ఛానళ్ళకి వీడియోస్ ఇవ్వటము, మరి తను ఇష్టంగా ఇచ్చిందా, మీడియా బలవంతం చేస్తే ఇచ్చిందా, ఇదంతా భగవంతుడికే తెలియాలి. కానీ రకరకాలుగా హడావిడి అయితే జరిగిపోయిందండి. నిజంగా మీ ఉద్దేశం ప్రకారంగా ఒక అఘోరి అంటే ఎలా ఉండాలి, తను నిజంగా కరెక్టే అంటారా?
వారి అభిమతం ప్రకారంగా వారు కరెక్ట్ అనుకోవచ్చు. ఎవరి యొక్క సాంప్రదాయ స్వేచ్ఛను, ఎవరి అభిమతాన్ని కాదనే హక్కు ఎవరికి లేదు. ప్రతి ఒక్కరి క్రియా స్వేచ్ఛ ఉన్నది, భావ స్వేచ్ఛ ఉన్నది, వ్యవహార స్వేచ్ఛ ఉన్నది. రాజ్యాంగం మనకిచ్చిన హక్కు.
అవునండి.
ఎవరికి ఇష్టమైన పద్ధతిలో వాళ్ళు ఉండవచ్చును. ఉన్నప్పటికీ కూడా సమాజంలో అల్లర్లు సృష్టించినదై ఉండకూడదు.
ఇది వాస్తవం.
నీకును ఇబ్బంది కలగకూడదు, నీ పొరుగు వారికి ఇబ్బంది కలగకూడదు.
అవును.
అట్టి అలవాటు అలవాటు, అట్టి సాంప్రదాయం సాంప్రదాయం. నీకు నచ్చిందని పొరుగు వారికి ఇబ్బంది కలిగించేది మనకు అవసరం లేదని కూడా రాజ్యాంగం చెప్పింది మనకు. సమ్ ఆర్టికల్స్ ఉన్నాయి.
అవును.
ఆమె చేస్తున్నది ప్రస్తుతం సమాజంలో అన్ని అల్లరులే.
అవును.
అది సనాతన ధర్మానికే విఘాతం. మాలాంటి సాధువులను రేపు భావి తరాల వాళ్ళు ప్రశ్నించేటటువంటి సందర్భం అది.
కరెక్ట్ అండి.
అఘోర సాంప్రదాయానికి కొన్ని చిన్న టిప్స్ ఉంటాయి, నేను చెప్తాను.
అండి.
ఒక యువకుడు కానీ ఒక యువతి కానీ అఘోరిగా వాళ్ళు దీక్ష తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు శివైక్యం చెందే వరకు ఈ గోర్లు కత్తిరించకూడదు, వెంట్రుకలు కత్తిరించకూడదు, శరీరంలో ఎక్కడ కూడా నో సేవింగ్.
శివ ఐక్యం అంటే వాళ్ళ సాధన కంప్లీట్ అయ్యే వరకు, ఓ
మరణాంతరం వరకు, శివుడిలో ఐక్యమయ్యే వరకు వాళ్ళు ఎక్కువ రుద్రాంశ సంభూతులుగా విరాజిల్లుతూ ఉంటారు కాబట్టి ఆ కాలరుద్రుల్లో వాళ్ళు కలిసిపోయేంత వరకు గోర్లు తీయరు, గోర్లు కట్ చేయకూడదు, షేవింగ్ లాంటివి చేసుకోకూడదు, జటాజూటం వదిలిపెట్టాలి, అసలు స్నానం చేయకూడదు.
ఆహాహా. అవును. ఆహా.
మేలు నీళ్లతో శరీరాన్ని తడపరు, ఒక్క కుంభమేళ సమయమునందు తప్ప.
స్నానాదులు వాళ్ళకు లేవు.
లేవు.
వాళ్ళు కేవలం భస్మ స్నానమే చేయాలి. అది కూడా అర్ధరాత్రి 12 నుంచి 1 మధ్యలోనే. అర్ధరాత్రి 12 నుంచి 1 మధ్యలో భస్మ స్నానం చేయాలి. సూర్యోదయ సమయం నందు భస్మం పులుముకోకూడదు వాళ్ళు. అది కూడా శవభస్మము మాత్రమే. సంసారికుల కళ్ళలో పడకుండా శవభస్మాన్ని తీసుకోవాలి, దాని పవర్ ఎక్కువ ఉంటుంది.
ఆహాహా!
ఇట్లా పాపిష్టి కళ్ళతో 10 మంది చూస్తున్నాగా శవభస్మం తాకరు వాళ్ళు. పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో ఈ నియమాలు లేవు. ఇక్కడ గ్రామీణ ప్రాంతాలు ఎక్కడైనా శవభస్మాన్ని తీసుకోవాల్సి వస్తే ఎవరు చూడనప్పుడు ఏకాంతంగా వెళ్ళి దొంగల్లాగా తీసుకోవాలి భస్మం. దానికి పట్టు ఎక్కువ ఉంటుంది, పవర్ ఎక్కువ ఉంటుంది,
ఒకవేళ అలా చూసేలా తీసుకుంటే ఏమవుతుందండి?
దానికి పతి పోతుంది, దాని విలువలు కోల్పోతుంది అది.
దాని పవర్ వెళ్ళిపోతుందా? ఆహాహా!
ఇవి వాటి యొక్క మర్యాదలు.
ఆ!
ఇంకొకటి, మహిళలు అఘోరిగా మారాలనుకుంటే ప్రథమమైనటువంటి నియమం, వాళ్లకు పీరియడ్స్ రాకుండా ఉంటేనే వాళ్ళు అఘోరిగా పట్టాభిషిక్తులు అవుతారు. మాసిక ధర్మం ఉన్న తర్వాత అఘోరిగా వాళ్ళని స్వీకరించరు, వాళ్ళకి ఆ దీక్షను ఇవ్వరు. ఇది ఋతుచక్ర ధర్మాన్ని, కాలచక్ర ధర్మానికి విఘాతం కలిగించేది, విరోధ భావంతో సూచించేది కాబట్టి మహిళలకు అఘోరి దీక్ష ఇవ్వరు.
ఓకే.
ఇంకొకటి, ప్రస్తుతం సమాజంలో ఆమె చేస్తున్నటువంటి క్రియాకలాపాలు అనుకోండి, చేష్టలు అనుకోండి, ఇవి కొంతవరకు మాకు ఎందుకో ఇబ్బంది కలిగించేవిగా పరిణమిల్లుతున్నాయి సమాజంలో.
అవును.
మాలాంటి స్వామీజీలకు అందరికీ, మీలాంటి వాళ్ళందరూ మాలాంటి వాళ్ళని ప్రశ్నిస్తున్నారు ఇప్పుడు, ఏమయ్యా ఇదేనా మీ హిందూయిజం, ఇదేనా మీ సనాతన ధర్మం, చూడండి ఇంతటి అల్లరి చేష్టలతో కూడి ఉన్నదా మీ ధర్మం అంటున్నారు.
అవును. అవును. అవునండి.
అందుకే సమాజంలో చట్టం ఎలా ఉందో సర్వమానవాళికి అందరికీ కూడా ఏదన్నా ఒకటి అసాంఘిక కార్యకలాపం గనక సమాజంలో ఎవరన్నా చేస్తే వెంటనే పోలీసులు వచ్చి యాక్షన్ తీసుకుంటారు.
ఆ!
ఎవడన్నా తాగి అల్లరి చేసినా, ఎవరినన్నా కొట్టినా, ఏదన్నా జరిగిన వెంటనే పోలీసులు అక్కడికి వచ్చి దాన్ని క్రమబద్ధీకరిస్తారు.
అవును.
ఆధ్యాత్మికతకు ఫ్రీడమ్ ఎక్కువ ఉంది సమాజంలో, స్వతంత్రత ఉన్నది వాళ్ళకు.
ఉంది. అవునండి.
పోనీ స్వతంత్ర అందరికీ ఉందంటే మాలాంటి వాళ్ళకు లేదు. మళ్ళా మేము ఎక్కడైనా ఒక స్టేజ్ ప్రోగ్రామ్ చేసి జ్ఞాన విజ్ఞాన సభలు ఏర్పాటు చేసి జనాలను పరివర్తన వైపు తీసుకొస్తుంటే మాకు ఆంక్షలు పెడతారు, మీరు ఇక్కడికి రాకూడదు, ఇక్కడ మీటింగ్ పెట్టకూడదు, ఇక్కడ ప్రవచనాలు పెట్టకూడదని.